Hi friends, welcome back to Swetha Wonders. This is Shweta. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు వచ్చేసి meesho నుంచి నెట్టెడ్ శారీ అయితే ఆర్డర్ చేశాను. ఫుల్ ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. చూద్దాము ఓపెన్ చేసి శారీ ఎలా వచ్చిందో అండ్ శారీ ప్రైస్ అన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అండ్ శారీ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. అండ్ శారీ అయితే ఇప్పుడు ఓపెన్ చేసేద్దామండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి తప్పకుండా. చాలామంది లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. చూడండి, శారీ అంతా ఇలా ఎంబ్రాయిడరీ, ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. కానీ చాలా వెయిట్లెస్గా ఉందండి, అసలు వెయిట్ అనేది అయితే లేదు. నెట్టెడ్ శారీ కదా. చూడండి ఇలా వస్తుంది. ఫుల్ ఎంబ్రాయిడరీ అనేది వచ్చి చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. అండ్ గ్రే కలర్ మీద ఈ ఎంబ్రాయిడరీ అనేది చాలా బాగుంది. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను ఫ్లవర్స్ అనేవి. అండ్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చూడండి, లైట్ పింక్, రెడ్, గ్రీన్ అలాగే పీచ్ కలర్ కాంబినేషన్లో ఇలా చాలా బాగా వచ్చింది. చూడండి ఇలా వస్తుంది సారీ మొత్తం ఇలాగే ఇదే డిజైన్ వస్తుంది. అండ్ మనకి పౌచ్ చెంగ్ వచ్చేసి చూడండి, సారీ బార్డర్ అనేది ఇలా వస్తుంది కదా. అండ్ పౌచ్ చెంగు ఎండింగ్లో కూడా ఇలానే వస్తుంది. చూడండి ఇలానే వస్తుంది. అండ్ సారీ బార్డర్ అంతా సారీ అంతా ఉంటుంది. సేమ్ బార్డరే అదర్ సైడ్ కూడా వస్తుంది. ఇది మనకి చూడండి నడుము వరకు వస్తుంది. అండ్ సారీ లెంత్ కూడా ఒకసారి చెక్ చేద్దాము ఎలా వస్తుందో. సారీ లెంత్ కూడా ఓకే అండి. అండ్ బ్లౌజ్ అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి, మనకి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ అనేది ఇలా వచ్చింది. అండ్ లైట్ పింక్ కాంబినేషన్లో అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చాలా బాగుందండి సారీ అయితే మాత్రం. చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. రివర్స్లో చూడండి బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది అండ్ సారీ రివర్స్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. చూడండి, సారీ లాన్ సైడ్ ఇలా వస్తుంది అనమాట. థ్రెడ్స్ అనేవి రావటం, ఫినిషింగ్ కూడా బాగుందనమాట. రావటం అలా అయితే ఏం లేదు. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి 997 రూపీస్కి అయితే పర్చేస్ చేశానండి. అండ్ బడ్జెట్ అయితే కొంచెం ఎక్కువే మనం రెగ్యులర్గా చూపించిన sarees కంటే. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది కూడా చూసారు కదా, చాలా హెవీ వర్క్ వచ్చింది కదా. హెవీ అంటే వెయిట్ ఉందేమో అనుకోవద్దు. అండ్ నెట్టెడ్ శారీ చాలా వెయిట్లెస్గా అయితే ఉంది, చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ కాస్ట్ కూడా అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. అండ్ మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.